అందరికీ వందనాలండి. మరి ఇజ్రాయెల్ యొక్క భవిష్యత్తు నాయకుడైన మోషేను దేవుడు చిన్ననాటి నుంచి ఏ విధంగా కాపాడి మరి నాయక నాయకత్వాన్ని ఎలా అప్పగించాడో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇందులో ఈ ఇమేజెస్ ద్వారా కొంతమందికి తెలియని వారికి తెలియజేయడం కోసమే ఈ యొక్క వీడియోస్ని చేస్తున్నానండి. మీ అందరికీ నా వందనాలు. వీడియోలోకి వెళ్దాం. యాకోబు కుటుంబము ఐగుప్తులో గొప్ప జనముగా మారారు. వారు ఇజ్రాయేలీయులని పిలువబడ్డారు. ఐగుప్తులు రాజైన ఫరో ఏదో ఒక రోజు ఇజ్రాయేలీయులు చాలా ఎక్కువ మంది అవుతారని, ఐగుప్తును స్వాధీనం చేసుకుంటారని భయపడ్డాడు. అందుచేత అతడు ఇజ్రాయేలీయులను తన బానిసలుగా చేశాడు. తరువాత ఫరో కొత్తగా జన్మించిన మగ శిశువులందరినీ చంపమని ఆజ్ఞాపించాడు. ఇజ్రాయేలీయుల కుటుంబాలు చాలా భయపడ్డాయి. యోకెబెదు అను పేరుగల ఇజ్రాయేలీయుల తల్లి తనకు అప్పుడే పుట్టిన కుమారుని రక్షించటానికి ఒక విధానమును ఆలోచించింది. ఆమె తన బిడ్డను పెట్టెలో ఉంచి నైలు నది దగ్గర ఎత్తైన గడ్డిలో ఉంచి ఆ పసిబిడ్డను అక్కడ అక్క మిర్యామును అతడు క్షేమముగా ఉంచు ఉంచటానికి అతని కా కావలి కాసింది. నదిలో స్నానం చేయుచుండగా ఫరో కుమార్తె పెట్టెను కనుగొంది. నిస్సహాయుడైన ఇజ్రాయేలీయుల బిడ్డ ఏడవడం ఆమె చూసింది మరియు తన సొంత బిడ్డగా అతన్ని పెంచుకోవాలనుకుంది. ఫరో కుమార్తె వద్ద వద్దకు మిర్యాము వచ్చి బిడ్డను చూడటానికి ఒక ఇజ్రాయేలీయుల స్త్రీని తాను తీసుకుని రానా అని అడిగింది. మిర్యాము తన తల్లి యోకెబెదు ఫరో ఫరో కుమార్తె వద్దకు తెచ్చింది. బిడ్డను సంరక్షించుటకు యోకెబెదుకు జీతమివ్వడానికి ఫరో కుమార్తె అంగీకరించింది. ఇజ్రాయేలీయుడైన ఆ పసిబిడ్డను పెరిగి పెద్దవాడయ్యాడు. ఫరో కుమార్తె అతన్ని తన స్వంత బిడ్డగా పెంచింది. ఆమె అతడికి మోషే అను పేరు పెట్టింది. ఫరో కుమార్తె యొక్క కొడుకుగా మోషే పెద్దవాడయ్యాడు. ఐగుప్తీయులు ఇజ్రాయేలీయులతో నీచంగా ఉండటం మోషే చూశాడు. ఐగుప్తీయులు ఇజ్రాయేలీయులు వారిని బానిసలుగా చేశారని అతడు విచారించాడు. ఒకరోజు ఐగుప్తీయులు ఇజ్రాయేల్ని కొట్టడం మోషే చూశాడు. మోషే ఇజ్రాయేలీల్ని రక్షించటానికి ఐగుప్తుని చంపాడు. ఆ సంగతి ఫరో కనుగొన్నప్పుడు అతడు మోషేను చంపాలనుకున్నాడు చంపాలనుకున్నాడు. కానీ మోషే ఐగుప్తు నుండి పారిపోయి అరణ్యంలో ఉన్నాడు. మోషే మిద్యాను అను పిలువబడిన ప్రదేశానికి వచ్చాడు. అక్కడ అతను సిప్పోరా అనే పేరుగల స్త్రీని కలుసుకున్నాడు. వారు పెండ్లి చేసుకున్నారు మరియు వారికి పిల్లలు కలిగారు. మిద్యానులో నివసించుచుండగా మోషే మండుచున్న పొదను చూ చూశాడు. కానీ మంట పొదను కాల్ కాల్చలేదు. ప్రభువు అగ్నితో కనబడి మోషేతో మాట్లాడాడు. ఐగుప్తులో ఇజ్రాయేలీలు బాధపడుతున్నారని ఆయనకు తెలు తెలుసని ప్రభువు చెప్పాడు. ఐగుప్తుకు తిరిగి వెళ్ళి ఇజ్రాయేలీయులను విడిచిపెట్టమని ఫరోతో చెప్పమని ఆయన మోషేకు ఆజ్ఞాపించాడు. ఇజ్రాయేలీయులను విడిపించటానికి ఆయన మోషేకు సహాయపడతానని ఒక వాగ్దానం చేసి ఆ దేశముకు నడిపిస్తానని ప్రభువు చెప్పాడు. మోషే ప్రభువును నమ్మి ఐగుప్తుకు తిరిగి వెళ్ళాడు. మోషే అతడి సహోదరులు అహరోను ఫరో వద్దకు వెళ్ళి ఇజ్రాయేలీయులను స్వేచ్ఛగా స్వేచ్ఛగా వదలాలి, ఐగుప్తు నుండి వెళ్ళనివ్వమని అతడిని అడిగారు. ఫరో కోపపడి వారిని వెళ్ళనివ్వనని చెప్పాడు. అతడు ఇజ్రాయేలీయులు ఇంకా కఠినంగా పనిచేయ పనిచేయమని బలవంతం చేశారు. ఫరో ప్రభువు చెప్పినది వినలేదు గనుక ఐగుప్తీయులకు భయంకరమైన తెగులుతో శపించబడ్డారు. మొదట ఐగుప్తులోని నీళ్లను రక్తంగా మారాయి. ఇజ్రాయేలీయులను వెళ్ళనివ్వమని మరలా ఫరోని మోషేను అడిగాడు. కానీ ఫరో కుదరదని చెప్పాడు. తరువాత ప్రభువు ఐగుప్తీయుల మీదకు కప్పలను పంపాడు. అవి ప్రతిరోజు ప్రతి ప్రతి చోట ఉండెను. కప్పలు వెళ్ళపోతే తాను ఇజ్రాయేలీయులు వెళ్ళనిస్తానని ఫరో చెప్పాడు. ప్రభు కప్పలను వెళ్ళిపోయేలా చేశాడు. కానీ ఫరో ఇజ్రాయేలీయులను వెళ్ళనివ్వలేదు. తరువాత ప్రభువు పేలును ఈగలను పంపించాడు. తరువాత ఐగుప్తీయులు వ్యవసాయ వ్యవసాయము పశువులు చనిపోయాయి. కానీ ఇజ్రాయేలు పశువులు ఏవీ చనిపోలేదు. తరువాత ఐగుప్తీయులు వారిని శరీరం పైన బాధాకరమైన పొక్కులు కలిగాయి. ఐగుప్తీయులలో వడగండ్లు పిడుగులతో గొప్ప తుఫాను వచ్చింది. అది భయంకరమైన నాశనమును కలిగించింది. ఇంకా ఫరో ఇజ్రాయేలీయులను వెళ్ళనివ్వలేదు. తరువాత ప్రభువు మిడతలను పంపాడు. అవి ఆహారాన్ని తినివేశాయి. తరువాత మూడో రోజు చీకటి కలిగింది. ఆ తెగుళ్ళు కలిగినప్పుడు తెగుళ్ళు ఆగిపోతే ఇజ్రాయేలీయులను వెళ్ళనిస్తానని ఫరో వాగ్దానం చేశాడు. కానీ అతడు ప్రతిసారి అబద్ధమాడుతూనే ఉన్నాడు. తొమ్మిది వేరువేరు తెగుళ్ళు కలిగిన తరువాత ఫరో ఇంకా ఇజ్రాయేలీయులను వెళ్ళనివ్వలేదు. మరొక భయంకరమైన తెగులు వస్తుందని ప్రభువు మోషేతో చెప్పాడు. వారు తమ స్వంత స్వతంత్రం కోసం ఎదురు చూస్తూ ఇజ్రాయేలీయులను ప్రభువు నడిపించి కాపాడాడు.
విన్నారు కదండి. మరి మోషేను దేవుడు కాపాడి ఇజ్రాయేలు ప్రజలకు మరి నాయకుడిగా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి మరి నత్తివాడైన మోషేకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి, మాటనాడే శక్తినిచ్చి, మరి ఫరోని ఎదుర్కొనే శక్తిని దేవుడు అనుగ్రహించినట్లుగా మనం కూడా ఈ లోకంలో అనేక సార్లు బలహీన పడుతూ బల బలాన్ని కోల్పోతూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుడు మనకి ధైర్యాన్ని ఇచ్చి మనల్ని నిలబెట్టే స్థితిలోనికి తీసుకువెళ్తాడు. అందువలన ఎవరు కూడా ధైర్యాన్ని కోల్పోక దేవుని సన్నిధిలో మరి దేవునితో సహవాసం చేసినట్లయితే మోషేను మరి మరి చనిపోవలసినటువంటి చిన్న వయసు నుంచే దేవుడు క్షేమాన్ని కలగచేసి ఎవరైతే చంపాలని చూశారో వారి కుటుంబంలోనే తన యొక్క బిడ్డగా మరి యొక్క రాజకుమార్తె పెంచడానికి దేవుడు కృప చూపించాడు. మరి తన తల్లినే మరి తన యొక్క తనని పెంచినట్లుగా మరి యోకెబెదు తన చేసిన త్యాగాన్ని బట్టి దేవుడు మరి మరి మోషేను నాయకుడిగా ఎంచుకున్నాడు. అలా మనం కూడా మన బిడ్డలను దేవుని కోసం నిలబడే సాక్షులుగా మనం పెంచలా పెంచాలని యోకెబెదు అన్ని ఆటంకములు వచ్చినప్పటికీ తన బిడ్డను క్షేమ స్థితిలో పెంచింది. అలాంటి స్థితిలో మన బిడ్డలను పెంచలాగున దేవుని సన్నిధిలో మన బిడ్డల కోసం ప్రార్థిద్దామండి. అదే అదే రీతిగా ఈ ఇంకా కొంచెం మోషే గురించి ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. రోజు కొద్ది కొద్దిగా మరి దేవుని యొక్క లేఖన గ్రంథంలోని జరిగినటువంటి యథార్థ సంఘటనలు మనం ప్రతిరోజు వీడియోస్ ద్వారా తెలుసుకుందాం. మీరందరూ నా వీడియోస్ని ఆదరించండి. ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే ఇంకా లేఖన గ్రంథం గురించి మనం మనం బా తెలుసుకోవడానికి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడని నమ్మచ్చు. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.